అండి. ఈరోజు రాశిఫలాలకి మీకు స్వాగతం. ఈరోజు మనతో మాట్లాడటానికి గురువు గారు. నమస్తే గురువు గారు.
నమస్కారం తల్లి, శుభప్రదం అంతా.
సన్నజాజి పక్క మీద సంక్రాంతి.
మీరేంటి, ఈ పాట ఏంటి?
అమ్మా అది ఏమీ లేదమ్మా. సన్నజాజి పక్క మీద సంకురాత్రి ఏదైతే ఉందో, కొత్త అల్లుడు ఇంటికి వచ్చినప్పుడు సంక్రాంతి పండగ రోజు శుభప్రదం కాబట్టి ఈ సన్నజాజి పక్క మీద సంకురాత్రి అనే పాటని శుభప్రదంగా తీసుకోవాలమ్మా మనం. అందుకే ఏదో ఒకటి కవర్ చేసి.
ఆహా. సరే గురువుగారు, ఈరోజు కార్యక్రమానికి వెళ్దామా?
ఓ తల్లి, బేషుగ్గా వెళ్దాం.
గురుగారు ఎక్కడికి లేచారు?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
అదేంటమ్మా, నువ్వే కదా వెళ్దామంది, మరేంటమ్మా ఇప్పుడు?
నేను అంది ఈరోజు కార్యక్రమం మొదలు పెడదామని.
ఓహో అలాగా, ఓకేనమ్మా.
గురువుగారు, ఈరోజు అయితే ఫస్ట్ ఉత్తరం వచ్చింది. బాపట్ల బావగారు రాశారు.
బావగారా? ఎవరు బావా? ఎవరికి బావా?
లేదండి, తన పేరే బావగారు.
ఓహో ఓకే ఓకే, చదువమ్మా తల్లి.
గురుగారు, మా ఇంట్లో కుక్కు ఉందండి. ఆ కుక్కుకి 5వ నెల. ఆ కుక్కకి ఎప్పుడు శ్రీమంతం చేస్తారు చెప్పండి గురుగారు.
కుక్కకి శ్రీమంతమా? ఎలా వచ్చిందా కర్మ. సరేనమ్మా, బేషుగ్గా చెప్తాను. 23వ తారీఖు ఏదైతే ఉందో అర్ధరాత్రి 12 గంటలకు దరిద్రమైన దివ్యమైన ముహూర్తం అయితే ఉందమ్మా. ఆ సమయములో మీరు పెట్టుకోవచ్చమ్మా, మంచి ముహూర్తం అది.
గురుగారు, మీతో మాట్లాడటానికి ఒక వ్యక్తి ఫోన్ కాల్లో ఉన్నాడు, వారితో మాట్లాడండి.
ఓ బ్రహ్మాండంగమ్మా, మాట్లాడదాం.
గురుగారు నమస్తే.
నమస్కారం అమ్మా. ఏంటి సమస్య ఏంటి?
గురువు గారు, నాకు ఒక పెద్ద సమస్య వచ్చింది.
ఏంటమ్మా నీకంత పెద్ద సమస్య ఏమొచ్చింది?
మీరు ఎలాగైనా పూజలు చేసి నా సమస్యని తీరేటట్టు చేయండి గురువు గారు.
ఏంటమ్మా అంత పెద్ద సమస్య, నాకు చెప్పు, నేను తీరుస్తాను.
పరీక్షల్లో సముద్రం నీరు ఎలా ఉండిద్దని అడిగితే తీయగుండిద్దని రాశాను గురువు గారు.
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఏంటమ్మా ఇది? ఏంటి ఎవరెవరో కాల్స్ చేస్తున్నారు, ఏంటి అసలు ఇది?
గురుగారు గురుగారు ఆగండి, ఇంకొక లాస్ట్ కాల్ అండి. ఆయనకు ఒక సమస్య ఉందంట, పరిష్కారం చెప్పండి.
తప్పుద్దా? తగలబెట్టండి తగలబెట్టండి. ఏంటయ్యా నీ సమస్య?
గురువు గారు నమస్తేనండి, నా పేరు తిప్పడండి.
తిప్పడా? సరే ఏదో ఒకటి. నమస్కారం అయ్యా తిప్పడు.
ఏంటి నీ సమస్య చెప్పు.
ఏం లేదండి గురువు గారు, ఏదైనా సమస్య ఉంటే మీకు ఫోన్ చేయమని నెంబర్ ఇచ్చారు కదండి.
ఏం లేదండి గురుగారు, ఏదైనా సమస్య ఉంటే ఫోన్ చేయమని టీవీలో నెంబర్ ఇచ్చారు కదా. మా బర్రె ఈనేటప్పుడు ఉందండి, మీరు వచ్చి కాన్పు చేయగలరా అంటే ఫోన్ చేశానండి.
మా బర్రె ఈనటానికి వచ్చిందండి.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
కాన్పులు గీన్పులు చేయటానికి బర్రెలకి గిర్రెలకి నేను కాదయ్యా, వెటనరీ డాక్టర్ ఉంటాడు. నీకు దండంరా బాబు, నన్ను వదిలేయండిరా నాయనా.
చేసే మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.